Hey hello friends, welcome back to our channel Devansh gift articles and 1 gram gold. First time మా ఛానల్ని విజిట్ చేస్తుంటే సబ్‌స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టుడేస్ కలెక్షన్ వచ్చేసరికి యాంటీ పీసీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. టెంపుల్ జ్యువెలరీలో చాలా బాగుందండి. రాధాకృష్ణ బొమ్మతో చూడండి ఎంత బాగుందో, పికాక్ డిజైన్తో ఉంది. వచ్చేసి హెవీగా ఉందండి ఇది. అలానే హ్యాంగింగ్స్ వచ్చేసి రైస్ బాల్స్ వస్తాయి, రూబీ హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. లైట్ పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో, పార్టీ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే ఇయర్ రింగ్స్ అండి, ఫ్లవర్ డిజైన్తో చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా రాధాకృష్ణ బొమ్మతో డిజైన్ వచ్చేసింది, పికాక్తో డిజైన్ వచ్చింది. రైస్ బాల్స్ ఉన్నాయి చూడండి, పింక్ కలర్ రైస్ బాల్స్. అలానే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయండి. మా షాప్లో కూడా హోల్సేల్గా ఇస్తున్నాం. షాప్ అడ్రస్ వచ్చేసి పిడుగురాళ్ళ జాన్పాడు రోడ్ ఐలాండ్ సెంటర్లో ఉంటుంది. Devansh gift articles and 1 gram gold shop అండి. హోల్సేల్గా అమ్ముతున్నామండి. అలాగే ఈ వీడియోని నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Like and share, subscribe friends.